ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా ఫిబ్రవరి పదవ తేదీ కావలి ఆర్టీసీ డిపో ప్రాంగణంలో మెగా రక్తదాన శిబిరం నిర్వహిస్తున్నట్లు ఏపీఎస్ఆర్టీసీ కావలి డిపో మేనేజర్ రాపూరు శ్రీనివాసులు తెలిపారు. మంగళవారం బస్టాండ్లో బ్యానర్ ఆవిష్కరణ, రక్తదానంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు.
ఈ మామూలుగా మన దేశంలో యాక్సిడెంట్ల ద్వారా ఒక లక్ష నలభై వేల మంది ప్రతి ఏటా చనిపోవడం జరుగుతుంది. ఎందుకు వీళ్ళు చనిపోతున్నారంటే సకాలంలో వీళ్ళని హాస్పిటల్కి తీసుకోపోలేక మరియు వారికి తీసుకుపోయిన వారికి సకాలంలో రక్త రక్తము అందించలేకపోవడం వల్ల ఇంతమంది ఒక లక్ష నలభై వేల మంది సంవత్సరంలో సగటు సగటున ఒక సంవత్సరానికి చనిపోవడం జరుగుతుంది. కాబట్టి దీన్ని అధిగమించాలంటే అత్యధికులు రక్తదానం చేయడంలో ముందుండాలని భావించి ఈ రోడ్డు భద్రత మాసోత్సవాల సందర్భంగా ఏపీఎస్ఆర్టీసీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ స్టేట్ మొత్తము పదవ తేదీన బ్లడ్ క్యాంపు నిర్వహించి ప్రతి డిపోలో కూడా ఎక్కువ అత్యధిక శాతము కార్మికులు అందరూ రక్తదానం చేసేటట్టు ప్రోత్సహించాలని మా హై మేనేజ్మెంట్ చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా పదవ తేదీ మన డిపోలో, కావలి డిపోలో ఈ రక్తదాన మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో మన ఆర్టీసీ కార్మికులు, వారి బంధువులు, మిత్రులు మరియు అట్నే హైర్ బస్సు డ్రైవర్లు, ఓనర్లు మరియు ఈ స్టాల్స్ ఉన్నటువంటి స్టాల్ ఓనర్స్ మరియు ఎవరైతే ఆర్టీసీని ప్రేమిస్తారో అందరూ ఇటువంటి బారిన పడి ప్రమాదాల బారిన పడి చనిపోకుండా వారికి రక్తాన్ని తగిన సమయంలో సరఫరా చేయాల్సిన అవసరము ఎంతైనా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ మెగా రక్తదాన శిబిరంలో పాల్గొని ఈ మెగా రక్తదాన శిబిరాన్ని సక్సెస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
N L hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.